ఒక చిన్న పల్లెటూరిలో అరుణ్ అనే అబ్బాయి ఉండేవాడు. అతనికి ప్రకృతి అంటే చాలా ఇష్టం. చెట్లు, పక్షులు, వాన, నేల అన్నీ అతనికి స్నేహితులే. కాని అతని స్నేహితులు మాత్రం మొబైల్ గేమ్స్, టీవీ కార్టూన్లలో మునిగిపోయేవారు. ఒకరోజు అరుణ్ తన తాతతో కలిసి పొలానికి వెళ్ళాడు. తాత ఒక చిన్న విత్తనాన్ని చేతిలో పెట్టి అన్నాడు, ఇది చాలా చిన్నదే కదా అరుణ్, కాని దీనిలో చాలా పెద్ద భవిష్యత్తు దాగుంది. అరుణ్ ఆశ్చర్యంగా అడిగాడు, ఇంత చిన్న విత్తనంలో పెద్ద భవిష్యత్తా తాతయ్యా? తాత చిరునవ్వుతో, ఓపిక ఉంటే ఏదైనా పెద్దదే అవుతుంది అన్నాడు. అరుణ్ నా విత్తనాన్ని ఇంటి పక్కన ఉన్న ఖాళీ స్థలంలో నాటాడు. ప్రతిరోజూ నీళ్లు పోసేవాడు. కాని కొన్ని రోజులు గడిచినా మొక్క కనిపించలేదు. స్నేహితులు నవ్వుతూ, అరుణ్, నీ విత్తనం నిద్రపోతోందా అని ఎగతాళి చేశారు. అరుణ్ బాధపడ్డాడు. కాని ఆశ వదల్లేదు. నాకు నమ్మకం ఉంది అని తనలో తాను అనుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత చిన్న మొలక నేలపైకి వచ్చింది. అరుణ్ ఆనందంతో తాతయ్య దగ్గరకు పరిగెట్టాడు. చూసావా తాతయ్యా, వచ్చింది. తాత గర్వంగా, ఓపిక ఫలించింది కదా అన్నాడు. రోజులు గడిచాయి. ఆ చిన్న మొక్క పెద్ద చెట్టుగా మారింది. వేసవిలో ఆ చెట్టు నీడలో గ్రామం పిల్లలందరూ ఆడుకునేవారు. పక్షులు వచ్చి గూళ్లు కట్టాయి. అలసిపోయిన ప్రయాణికులు ఆ చెట్టు కింద విశ్రాంతి తీసుకునేవారు. ఒకరోజు ఊరిలో తీవ్రమైన ఎండ వచ్చింది. నీళ్లు తగ్గిపోయాయి. అందరూ బాధపడుతున్నారు. అప్పుడు ఆ చెట్టు దగ్గర భూమి చల్లగా ఉండటాన్ని గమనించారు. ఆ ప్రాంతంలో నీరు కూడా కొంచెం ఎక్కువగా ఉండేది. గ్రామ పెద్దలన్నారు, ఈ చెట్టు మనకు వరంలాంటిది. అందరూ అరుణ్ణి చూసి, నువ్వు నాటిన చిన్న విత్తనం ఈరోజు ఊరంతా కాపాడుతోంది అన్నారు. అరుణ్ చిరునవ్వుతో తాతయ్య మాటలు గుర్తుచేసుకున్నాడు. చిన్నది అనుకొని నిర్లక్ష్యం చెయ్యకూడదు. ఓపిక, నమ్మకం ఉంటే అది పెద్ద ఆశగా మారుతుంది. ఆ రోజునుంచి గ్రామంలోని ప్రతి పిల్లవాడూ ఒక చెట్టు నాటాలని నిర్ణయించాడు.